ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు రెండు కాయిన్స్ అనేది మన ముందు ఉంచారండి. ఒకటి రూపాయి కాయిన్, రెండవది రెండు రూపాయల కాయిన్. ఈ రెండింటిలో ఒకటి తీసుకో తల్లి, ఈ శుభ గురువారం లోపు నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశంలో బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు, ఆ కాయిన్స్ ద్వారా మనకు ఏం శుభవార్తని అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈ రెండింటిలో ఒక కాయిన్ తీసుకున్నారు కదా, బాబాగారి మాటల్లోనే ఆ కాయిన్ గురించి ఏం చెప్పబోతున్నారో విందాం. ఫస్ట్ రూపాయి కాయిన్. ఒక్క రూపాయి కాయిన్ పట్టుకున్న నా బిడ్డకు అన్నింటిలోనూ విజయమే. ఏ వ్యాపారం ప్రారంభించినా, ఏ ఉద్యోగమైనా అన్నింటిలో కూడా నెంబర్ వన్గా రాణిస్తావు తల్లి. కోటి రూపాయలు వచ్చినా ఒక్క రూపాయి నుంచే లెక్కించాలి. ఒక్క రూపాయి తీసుకున్నా నా బిడ్డ దేనినైనా సాధించే ధైర్యం ఉంది. కోట్లు లెక్కించే సామర్థ్యం కలదానివి తల్లి. నువ్వు ఏదైనా సంపాదించాలన్నా, వ్యాపారం ఆరంభించాలన్నా ఒక్క రూపాయితోనే విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆరంభించు బిడ్డ. నీకు అంతా శుభమే కలుగుతుంది. ఇప్పుడు చేద్దాం, రేపు చేద్దాం అని ఆలోచించకు. ఏ పనైనా సరే ఈ రూపాయితోనే ఆరంభించేసేయ్. అనుకున్న తక్షణమే ఆరంభించు బిడ్డ. నువ్వు ఒక్క రూపాయి నుంచి వేల లక్షల రూపాయలు లెక్కించగల సామర్థ్యం కలదానివి. అంతే విజయమే బిడ్డ నీకు. అన్నింటిలో కూడా నువ్వు విజయాన్ని సాధిస్తావు. గెలుపు నీ సొంతం చేసుకుంటావు. నీకు ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నిస్తే మంచి జీవితాన్ని అందుకుంటావు. ఏదైనా వివాహాలకు, పెళ్ళిళ్లకు వెళ్ళి చదివించినా కూడా ఒక్క రూపాయి కలిపి ఇస్తారు కదా. అంత ప్రాముఖ్యత ఉన్న ఒక్క రూపాయి పట్టుకున్న నీకు నీ ఇంట్లో కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి బిడ్డ. నీ పిల్లలకు కావలసిన జీవితం మంచిగా కుదురుతుంది. ఎప్పుడు కూడా ఒక్క రూపాయే కదా అని విసిరిపాడేకు, ఎక్కడంటే అక్కడ వదిలేకు. ఆ ఒక్క రూపాయే ఒక డబ్బాలో దాచుకో, అవసరానికి ఆదుకుంటుంది తల్లి, నీకు ఉపయోగపడుతుంది.
ఈ ఒక్క రూపాయి నీ దగ్గర దాచుకో బిడ్డ. ఒక్క రూపాయి కదా అని చెప్పి నిర్లక్ష్యం చేసి విసిరివేయకు. అదే ఒక కాలంలో నీకు తప్పకుండా నీ అవసరాన్ని తీరుస్తుంది, అవసరాల్లో ఆదుకుంటుంది తల్లి. నిన్నెవరైనా ఒక్క రూపాయి దానం చేయమని అడిగితే నీకు తోచినంత సహాయం చెయ్యి, లేదు అనకు. ఉన్న దాంట్లో ధర్మం చెయ్యి, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందమ్మా. ఒక్క రూపాయి పట్టుకున్న నా బిడ్డ అతి త్వరలో శుభవార్త వినబోతున్నావు. మంచి ఉద్యోగం కావాలా? మంచి ఉద్యోగం వస్తుంది. పెళ్లి సంబంధం కోసం ఎదురు చూస్తున్నావా? మంచి సంబంధం కుదురుతుంది. మంచి వరం చేకూరుతుంది తల్లి. పిల్లల కోసం ఎదురు చూస్తున్నావా? పండంటి బిడ్డ నీ ఇంట్లో నడుస్తుందమ్మా. వ్యాపారంలో మంచి లాభాలతో సుఖంగా ఉంటావు. నువ్వు ధర్మం చేయటం మరువకు. ధర్మం నీకు లాభాన్ని, పుణ్యాన్ని కూడా చేరుస్తుంది. నీ ఇంటిల్ల పాటి నీకు సుఖ సంతోషాల్ని కలిగిస్తుంది. అర్థమైంది కదమ్మా? ఇక రెండు రూపాయలు తీసుకున్న నా బిడ్డ, ఈ sai బిడ్డ, శ్రద్ధ సబూరి అనే రెండు రూపాయలు నువ్వు చూస్తున్నావు. నువ్వు బాబా ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నావు తల్లి. తప్పక నీ ఆ బాబా అనుగ్రహం ఉంటుంది. రెండు రూపాయలు తీసుకున్న ఈ sai బిడ్డవు నువ్వు రాసిన పరీక్షల్లో ఉత్తీర్ణురాలవవుతావు. ఏదైనా సరే నువ్వు తలపెట్టిన పనులు సంపూర్ణంగా పూర్తి చేసి అందులో విజయం పొందుతావమ్మా. రెండు రూపాయలు తీసుకున్న నీకు నీ పిల్లలకు చదువు ఇంకా అబ్బాలి, సరస్వతి కటాక్షం కావాలని కోరుకుంటున్నావు కదా. తప్పకుండా నీ బిడ్డలకు నువ్వు కోరుకున్న జీవితం చ లభిస్తుంది. మంచి విద్యావంతులవుతారు. రెండు రూపాయలు శ్రద్ధ సబూరి నేర్పించు తల్లి. నీ పిల్లలకి నమ్మకంతో శ్రద్ధగా చదివించు. తప్పక సరస్వతీదేవి కటాక్షంతో మంచి మార్కులతో పాస్ అవుతారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ రెండు రూపాయలను నీ తండ్రి అయిన నా దగ్గర దాచి ఉంచి పూజించి నీ పిల్లలకు ఇవ్వు. మంచిగా ఉత్తీర్ణులవుతారు. పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. రెండు రూపాయలు తాకిన నీకు ఏ పని చేసినా నమ్మకంగా పట్టుదలగా చెయ్యి. జయం నీ సొంతమవుతుంది తల్లి. శ్రద్ధని ఏ పనిలో కూడా వదలకు. శ్రద్ధను పెట్టి నమ్మకాన్ని మనసులో పెట్టుకో. విజయం నీ కళ్ళ ముందర ఉంటుంది. ఈ రెండు రూపాయలు తాకిన నా బిడ్డకు మంచి మార్కుల కోసం ఎదురు చూస్తున్నా, మంచి ఇంకా మంచి ర్యాంకు కోసం ఎదురు చూస్తున్నా కోరింది జరుగుతుంది. మంచి శుభవార్త వింటావు. మనసు ఆనందపడేలా జీవిస్తావు తల్లి.
ఆకలి అన్న వాళ్ళకి ఆకలి తీర్చు. సహాయం కోరిన వాళ్ళకి నీ వల్ల చేతనైన సహాయం చెయ్యి. నీకు భగవంతుడు తోడుగా ఉంటాడు. నీకు భగవంతుడే సాయం చేస్తాడు. నువ్వు ఇంతవరకు సాయం చేసే నీకు తృప్తిగా ఉంటుంది తల్లి. నీ బాబాను ఆనందపడతాను. అర్థమైంది కదా? నేను చెప్పినవన్నీ సాయం చెయ్యి. ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెట్టు. నీతో నీ బాబా ఎల్లవేళలా ఉంటాను. ఎప్పుడూ కూడా బాబా మీద శ్రద్ధ సబూరిని వదలకు. నమ్మకంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.